అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు అనకాపల్లి పట్టణంలో మరి 81వ టీడీపీ డివిజన్ ఇన్ఛార్జిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్గా మా నియోజకవర్గం సంబంధించిన మిత్రులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులకు, కూటమి పార్టీ నాయకులందరూ కూడా మరి కొత్త సంవత్సరం సందర్భంగా అందుబాటులో ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా అందరికీ కూడా ఈ కొత్త సంవత్సరంలో అందరూ ఆరోగ్యాలు బాగుండాలని, అందరూ ఆర్థికంగా ఉండాలని, అందరూ ఎవరి కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవించాలని చెప్పి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గడిచిన 2025 మనందరికీ తెలుసు ఈ రాష్ట్ర పరిస్థితులు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గత ఎన్నికల్లో మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా అత్యధిక మెజార్టీతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు బలపరిచిన అభ్యర్థులందరినీ కూడా మంచి మెజార్టీతో గెలిపించారు. మరి అలాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 18 నెలల్లో మరి రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఎందుకంటే మీరందరూ చూశారు, పూర్తిగా కొలాప్స్ అయిపోయింది వైసీపీ ప్రభుత్వంలో అప్పుడు. మరి అప్పుడు అటువంటి పరిస్థితిలో మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ఏర్పాటు చేసుకొని ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చారో ఆ వాగ్దానాలన్నీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంలో 18 నెలలు పెట్టి జరుగుతున్నాయి. ముఖ్యంగా ఎన్టీఆర్ భరోసా పేరు మీద పెన్షన్ కార్యక్రమం 4,000 రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు కల్లా మరి ప్రతి సూర్యోదయం అవ్వకముందే సచివాలయం సిబ్బందితో మా కూటమి పార్టీ నాయకులందరూ కూడా ఇంటికి వెళ్ళి పేదవాళ్ళకి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అలాగే వికలాంగులకి 6,000 రూపాయలు, పూర్తిగా అంగవైకల్యం ఉన్నవారికి 10,000 రూపాయలు, మరి ఇంత డబ్బు ప్రతి నెల 1వ తారీఖునే పెన్షన్ ఇస్తున్నారు. అలాగే మరి ఉచిత బస్సులు అని చెప్పారు. ఈరోజు మహిళలకి ఉచిత బస్సులు వేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి బస్సు దేవాలయాలకి మహిళలందరూ కూడా ఇవాళ బస్సు ప్రయాణాలు చేసుకుంటూ చక్కగా మరి అందుబాటులో ఉన్న దేవాలయాలన్నీ కూడా వారు తిరిగే విధంగా కూడా ఇవాళ ఉచిత బస్సు ప్రయాణాలు వాడుకుంటున్నారు. మరి ఉచిత బస్సు వేయడం వల్ల ఆటో కార్మికులకు కొన్ని ఇబ్బందులు వస్తున్నాయని తెలిసి మరి ఆటో కార్మికులు కూడా ఈవేళ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం మరి వాళ్ళని ఆదుకోవడం జరిగింది. అలాగే తల్లికి వందనం పేరు మీద ఎవరైతే పేద పిల్లలు స్కూల్లో చదువుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు చెప్పిన, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు చెప్పిన ఈవేళ కూటమి ప్రభుత్వం ఇస్తున్నదని చెప్పి సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అలాగే ఎన్టీఆర్ రైతు భరోసా, అన్నా క్యాంటీన్లు, ఎన్నో పథకాలు ఇవాళ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఒకసారి ప్రజలకి మరి కొత్త సంవత్సరం సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. గడిచిన సంవత్సరాల్లో ఎన్నో విధ్వంసాలు, ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రాష్ట్రంలో అవన్నీ కూడా అధిగమించి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో మరి అనకాపల్లి జిల్లాకి మంచి పరిశ్రమలు అనౌన్స్మెంట్ అయ్యాయి. కొన్ని లక్షల పెట్టుబడులు వస్తున్నాయి. దానివల్ల కొన్ని వేల ఉద్యోగాలు కూడా ఇక్కడ యువతకు వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అలాగే విశాఖపట్నం మనం గతంలో ఉమ్మడి జిల్లా ఉండేది, మరి ఇప్పుడు గూగుల్ డేటా, పెద్ద పెద్ద పరిశ్రమలన్నీ విశాఖపట్నం రావడం, ఒక టూరిజం హబ్గా ఉండడం, దీనివల్ల ఎంతో మంది యువతకి ఉద్యోగాలు కూడా కలుగుతాయని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ ఈ కొత్త సంవత్సరం పూట రాష్ట్ర ప్రజలను కోరుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రం పూర్తిగా అభివృద్ధి చెందాలంటే ఏదో ఒక ప్రభుత్వం పూర్తిగా ఉండాలి. ఆ ప్రభుత్వాలు పూర్తిగా ఉంటే అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి మరి రాష్ట్ర ప్రజలందరూ ఆశీస్సులు కూడా కూటమి ప్రభుత్వానికి ఉండాలని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి మరొకసారి ఈ కొత్త సంవత్సరం పాటు తెలియజేస్తూ, మరొకసారి మా మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అందరికీ నాకు విశేష చెప్పడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వారి ఆయురారోగ్యాలు బాగుండాలని, వారి కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవించాలని చెప్పి ఈ నూతన సంవత్సరం సందర్భంగా గవర కార్పొరేషన్ చైర్మన్ గా ప్రతి ఒక్కరికి నేను శుభాకాంక్షలు తెలుపుతూ.